కదా సార్, అందరూ నిలబడితే ఒక ఫోటో తీసేయండి సార్. సార్ ఇంకెవరైనా ఉన్నారు? కుప్పం అందరు కవర్ అయినారా? దేవా వచ్చారా?
అది డిస్టర్బ్ అయింది. దాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ రీవ్యాంప్ చేసి ఒక మంచి ప్రశాంతమైన కుప్పం మున్సిపాలిటీని అట్లాగే నియోజకవర్గాన్ని కూడా తయారు చేసే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు మా అందరికి ఆదేశాలు ఇచ్చి నడిపిస్తున్నారు. ఆయన ఆదేశాల ప్రకారం ఆయన ఏ లక్ష్యంతో అయితే ముందుకెళ్తున్నారో దాన్ని నెరవేర్చే విధంగా మేమందరం పనిచేస్తా ఉన్నాం. మీ అందరి సహాయ సహకారాలతో అందరం కలిసి ఒక బంగారు కుప్పాన్ని రాబోయేటటువంటి 5 సంవత్సరాల్లో తయారు చేసుకుందామని చెప్పి దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటూ మీ అందరికీ ఎప్పుడైనా సరే అండగా మేమందరం ఉంటామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్నా క్యాంటీన్ కోసం అనేసి మన కుప్పం మెడికల్ అసోసియేషన్ 4 మండలాల తరఫున 25,000 రూపీస్ సార్ గారికి ఫస్ట్ టైం ఇంత క్యాంటీన్ పెట్టి ఈరోజు మళ్ళా పేద ప్రజలకి మీరు చేస్తున్నారని మాకు చాలా సంతోషంగా ఉంది. అందువల్ల మేము అనుకోకుండా ఈరోజు అనుకోకుండా మేము
చూసే ఉంటారు. నిన్న చెరుకూరు శ్రీధర్ గారు ఇండస్ట్రియల్ ఏపీఐఐసి డైరెక్టర్ గారు కూడా వచ్చారు. వచ్చి అన్ని సైట్స్ అన్నీ కూడా అవైలబిలిటీ అన్నీ కూడా చెక్ చేసుకొని వెళ్ళారు. అట్లాగే ఎంఎస్ఎంఈ పార్క్స్, మినీ పార్క్స్ అంటే ప్రతి మండలంలో కూడా ఈ డెవలప్మెంట్ ఉండాలి అనే ఉద్దేశంతో అక్కడ మినీ పార్క్ అంటే టమోటా ప్రాసెసింగ్ యూనిట్స్ కొన్ని, ఫుడ్ ప్రాసెసింగ్లో ఏ మండలానికి ఆ మండలంలో కూడా అక్కడ ఉండే రిక్వైర్మెంట్స్ని బట్టి కొన్ని యూనిట్స్ అనేది ప్లాన్ చేస్తున్నాం. జూబిలెంట్ అనే కంపెనీ మొన్న ఫైనలైజ్ అయింది. ఆల్మోస్ట్ 800 crores వాళ్ళు ఇన్వెస్ట్ చేయబోతున్నారు ఫుడ్ ప్రాసెసింగ్లో. ఆ కంపెనీకి సంబంధించిన ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. నేను అదే చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు 100% 20 నుంచి 30 వేల మందికి ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేయాలి 5 ఇయర్స్ అనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. మేము క్యాంపెయిన్ చేసినప్పుడు కూడా బెంగళూరులో అంతా కూడా చేసినప్పుడు కూడా వాళ్ళు చాలామంది సార్ వస్తే ఇండస్ట్రీస్ తీసుకొస్తే మేము వచ్చేసి మా తల్లిదండ్రుల దగ్గర ఇక్కడ కుప్పంలో ఉండాలని ఆశపడుతున్నాం సార్ అని చెప్పి అని వాళ్ళందరూ సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరి ఆశలకు అనుగుణంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ ఇండస్ట్రియలైజేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో 100% ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. అట్లాగే జీరో పావర్టీ, పేదరికం లేని కుప్పాన్ని తయారు చేయడం లక్ష్యం. ఈ 5 ఇయర్స్లో దాన్ని టార్గెట్ పెట్టుకోవాలి. ప్లస్ P4 concept మీరు ఆల్రెడీ చూసుంటారు, సూపర్ 6లో పేదవాడిని ధనికుణ్ణి చేయడం అని. ధనికుణ్ణి చేయడం అంటే వాళ్ళ ఇన్కమ్ సోర్స్ని 3 టైమ్స్ పెరగడానికి ఏం చేయాలి గవర్నమెంట్ సైడ్ నుంచి అంటే, ఇప్పుడు వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు, అగ్రికల్చర్ చేసేవాళ్ళు, లేకపోతే ఒక పాడి పరిశ్రమ మీద ఆధారపడేవాళ్ళు, అంటే ఒక ఆవును పెట్టుకొని చేసేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరికీ వాళ్ళ నెక్స్ట్ లెవెల్ ఇంప్రూవ్మెంట్ ఇన్కమ్ పెరగటానికి గవర్నమెంట్ సైడ్ నుంచి ఏం చేయాలనే దాని మీద కూడా 100% ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది. దానికి సీమావుల సబ్సిడీ కాన్సెప్ట్ కావచ్చు, అలాగే ఇప్పుడు గోకులం షెడ్స్ కావచ్చు, అగ్రికల్చర్ రిలేటెడ్గా కూడా కొన్ని కొత్త ప్రాసెస్.